PollingAgents అందరికీ నమస్కారం అండి. ఇది ఆఖరి ఘట్టం. మీ మీదే ఇప్పుడు ఓటు వేయటానికి ఓటర్లు వచ్చారు. ఇంకా ఓట్లన్నీ భద్రంగా క్యాస్ట్ అయ్యాయా అనేదాన్ని మీ మీదే బాధ్యత ఉంది. చిన్న బ్రీఫ్ ఇస్తాను ఇప్పుడు నేను. మీరు పోలింగ్ ఏజెంట్ అయితే ఆ రోజు ఉదయం మనకి 7 గంటలకి పోలింగ్ మొదలవుతుంది. సో ఉదయం 5:30 కల్లా మీరు బూత్ దగ్గర ఉండాలి. మీరు వెళ్ళేటప్పుడు ఫామ్ 10, మీ ఓటర్ ఐడి, ఆధార్ కార్డ్ ఈ మూడు తీసుకొని వెళ్ళండి. అలాగే మీకు పోలింగ్ ఏజెంట్ ప్యాకెట్ కూడా ఉంటుంది. సో అది కూడా తీసుకొని వెళ్ళండి. సో ఒకసారి లోపల బూత్కి వెళ్ళాక అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ మీ ఫామ్ 10 తీసుకొని మీరే అని దాని మీద సంతకం చేస్తారు. అది చేశాక మీకు మీ పోలింగ్ ప్యాకెట్లో, పోలింగ్ ఏజెంట్ ప్యాకెట్లో ఇలాంటి ఒక ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్లో ఇక్కడ కొన్ని నెంబర్లు ఉన్నాయి. Control unit number, ballot unit number ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇవి మీరు సరి చూసుకోవాలి అక్కడున్న మెషిన్ల మీద. అంటే మీరు ఆ లోపల బూత్లో మొదట దీన్ని కంట్రోల్ యూనిట్ అంటారు, దీన్ని బ్యాలెట్ యూనిట్ అంటారు, దీనిని వీప్యాట్ అంటారు. ఇప్పుడు ఇక్కడున్న నెంబరు కంట్రోల్ యూనిట్ నెంబరు, దీని మీద నెంబరు ఒకటే ఉండాలి. ఇక్కడ బ్యాలెట్ యూనిట్ నెంబరు, దీని మీద నెంబరు ఒకటే ఉండాలి. అంటే ఇక్కడ బ్యాలెట్ యూనిట్ వేరే కూడా ఉంటే వాటితో సరి చూసుకోండి. ఇక్కడ వీప్యాట్ నెంబరు, ఈ నెంబరు ఒకటే ఉండాలి. అది మీరు ఫస్ట్ సరిచూసుకోండి. సరిచూసుకొని ఏదైనా తేడా ఉంటే వెంటనే ప్రిసైడింగ్ ఆఫీసర్కి చెప్పాలి. అలా తేడా ఉన్న మెషిన్ల మీద ఓట్లు పడకూడదు. నెక్స్ట్ ఈ ప్రక్రియ అయిపోయాక మీకు అక్కడ లోపల ఉండేది ఏజెంట్స్ కాకుండా ఇంకెవరన్నా ఉన్నా కూడా మీరు ఓటింగ్కి అలో చేయొద్దు. లోపల వచ్చి పోయేవాళ్ళు ప్రతిసారి సంతకాలు పెట్టాలి, రిలీఫ్ పేపర్ మీద సంతకాలు పెట్టాలి. తర్వాత నెక్స్ట్ మాక్ పోలింగ్ అని చేస్తారు. అంటే ముందు ఈ ఓట్లు సరిగ్గా పడుతున్నాయా లేదా, ఈ మెషిన్లు పనిచేస్తున్నాయా లేదా అని ముందు టెస్టింగ్ చేసుకుంటారు నిజమైన పోలింగ్ స్టార్ట్ అయ్యే ముందు. ఆ మాక్ పోలింగ్లో ఈ మెషిన్లన్నిటినీ ఫస్ట్ కనెక్ట్ చేస్తారు. ఆ ప్రక్రియ ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు, మీరేం వర్రీ అవ్వద్దు. అన్ని కనెక్షన్లు పెట్టి ఉంచుతారు. ఉన్నాక సుమారు 20 నుంచి 50 ఓట్లు డమ్మీ ఓట్లు వేస్తారు. ఆ డమ్మీ ఓట్లు ఎలా వేయాలంటే అన్ని సింబల్స్ చెక్ చేసుకోవాలి. అంటే ఒక ఓటు మీదే ఒకసారి ఒకరికి గుర్తులేయటం కాదు, అందరి వరుసగా చెక్ చేసుకోవాలి, నోటాతో సహా చెక్ చేయాలి. చెక్ చేసుకొని ఆ మాక్ పోలింగ్ పూర్తయ్యాక, అంటే ఇక్కడ నొక్కినప్పుడు ఇక్కడ స్లిప్ రావటం, ఇక్కడ నొక్కినప్పుడు ఇక్కడ స్లిప్ రావటం, ఇట్లా అన్నీ చెక్ చేస్తారనమాట. చేసేసి ఆ 20 నుంచి 50 ఓట్లు ఎన్నైతే పడతాయో అవి అయిపోయాక మళ్ళా ఈ కంట్రోల్ యూనిట్ దగ్గర క్లోజ్ బటన్ నొక్కుతారు. ఇది లేపినప్పుడు ఇక్కడ క్లోజ్ బటన్ ఉంటుంది, ఆ క్లోజ్ బటన్ నొక్కుతారు. అంటే మార్కింగ్ అంటే టెస్ట్ చేయటం ప్రక్రియ పూర్తయినట్టు. అది అయిపోయాక నెక్స్ట్ రిజల్ట్ బటన్ నొక్కుతారు. ఇక్కడే ఇంకొకటి రిజల్ట్ బటన్, అది నొక్కినప్పుడు ఇక్కడ రిజల్ట్ కనిపిస్తుంది ఈ దీనిలో. అంటే క్యాండిడేట్ 1, ఈ 1 క్యాండిడేట్కి ఇన్ని ఓట్లు పడినాయి, క్యాండిడేట్ 2కి ఇన్ని ఓట్లు పడినాయి అని వరుసగా చెప్పుకుంటా పోతుంది అనమాట ఈ మెషిన్. అప్పుడు ఈ రిజల్ట్ని ఈ వచ్చిన స్లిప్పులు, దీనిలో స్లిప్పులు పడి ఉంటాయి కదా ముందు, ఆ స్లిప్పులు కరెక్ట్గా ఉన్నాయో లేదో టాలీ చేసుకోవాలి మీరు. అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూపించిన క్యాండిడేట్కి ఇక్కడ వచ్చిన స్లిప్పులు కరెక్ట్గా ఉన్నాయో లేదో టాలీ చేసుకోండి. అది చూసి అంతా సవ్యంగా ఉందనుకోండి, మీ మెషిన్లు బాగా పనిచేస్తున్నాయి అన్నట్టు. అప్పుడు దీనిలో ఆ పడిన స్లిప్పులన్నీ ఒక బ్లాక్ కవర్లో పెట్టేస్తారు. అంటే అవి డమ్మీవి కదా, బ్లాక్ కవర్లో పెట్టి సీల్ వేసేస్తారు, ఇక దానికి సంబంధం లేకుండా. అది అయిపోయాక మళ్ళా ఈ మెషిన్లో క్లియర్ బటన్ నొక్కాలి. ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ ఉంటాయి. క్లియర్ బటన్ నొక్కుతారు, అంటే ఇప్పుడు వరకు జరిగిందంతా క్లీన్ అయిపోయినట్టు, ఇక మనకి మళ్ళా ఏం లేకుండా. తర్వాత దానికి ఈ బ్లాక్ కవర్ సీల్ అయిపోయాక మళ్ళా ఇప్పుడు అసలైన ఓటింగ్ స్టార్ట్ అవబోతుంది. దానికి ముందు దీనికి ఒక సీల్ వేసి దానికి కూడా సీల్ వేస్తారు. లోపల అంతా ఖాళీ ఉందని చూసుకొని సీల్ వేస్తారు. నెక్స్ట్ కరెంట్ ఆఫ్ చేసేస్తారు. దీనికి ఆఫ్ చేసేసి మళ్ళా ఆన్ చేస్తారు. ఆన్ చేసినప్పుడు ఇక్కడ 0 అని రావాలి. ఇది ముఖ్యమైనది. రియల్ పోలింగ్ మొదలైనప్పుడు ఈ మెషిన్లో 0 కనిపించాలి మీకు. మళ్ళీ ఆన్ చేసినప్పుడు మెషిన్ని, అప్పుడు ఇక రియల్ ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. రియల్ ఓటింగ్ ప్రక్రియ మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. అయినా చిన్నగా మన ఓటర్ వస్తారు, వాళ్ళ ఓటర్ స్లిప్ తీసుకొని ముందు ఫస్ట్ ఏజెంట్ దగ్గర పేరు అది నమోదు చేసుకుంటారు. రెండో ఏజెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు సంతకమో వేలిముద్ర వేస్తారు. మూడో ఏజెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కంట్రోల్ యూనిట్ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనదండి, మీరు ఇది గమనించుకోవాలి. వీళ్ళు ఏలు మీద మార్కేసి ఇక్కడ ఈ బటన్ నొక్కుతారు. ఈ బటన్ నొక్కినప్పుడు లోపల ఇక్కడ నుంచి సౌండ్ రావాలి, బీప్ సౌండ్ వస్తుంది. అప్పుడే మీ ఓటర్ లోపలికి వెళ్ళి ఓటేయాలి. ఈ బీప్ సౌండ్ రాలేదనుకోండి వాళ్ళ ఓటు పడనట్టు. సో అందుకని మీరు ఇక్కడ బయట ఉన్నప్పుడు ఇక్కడ ఈ ఆఫీసర్ ఇది బటన్ నొక్కాలి. ఇది నొక్కినప్పుడు బీప్ సౌండ్ వచ్చాకే ఆ ఓటర్కి లోపల పడుతుంది అనమాట, మెషిన్ రెడీగా ఉన్నట్టు ఓటేయటానికి. సో ఓటర్ లోపలికి వెళ్ళి ఓటేసుకుంటారు, అప్పుడు కూడా సౌండ్లు వస్తాయి, ఓటేసి బయటకు వస్తారు. అది జరిగే ప్రక్రియ. ఇప్పుడు సరే ఓటింగ్ అంతా సవ్యంగా జరుగుతుంది, మధ్యలో ఏదో ఈ మెషిన్కి ప్రాబ్లం వచ్చింది, ఈ మెషిన్కి ప్రాబ్లం వచ్చింది, అప్పుడు ఏం చేయాలి? కొత్త మెషిన్ తీసుకొస్తారు. ఆ కొత్త మెషిన్ తీసుకొచ్చినప్పుడు మీరు మళ్ళా ఇక్కడ ఈ నెంబర్లు ఉన్నాయి చూసారా, అది ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఏ మెషిన్ అయితే మార్చారో దాని ప్లేస్లో ఆ నెంబర్ కంపల్సరీ నోట్ చేయండి. ఆ నోట్ చేసుకొని భద్రంగా ఉంచండి, ఎన్ని ఓట్లు పడినాయి, ఎప్పుడు మార్చారని. తర్వాత ఓటింగ్ అంతా సాఫీగా అయిపోయింది, చివరికి వస్తుంది, టైం అయిపోతుంది. అప్పుడు ప్రిసీడింగ్ అధికారి ఇంకెంతమంది ఉన్నా వాళ్ళ దగ్గరికి అందరి సమక్షంలో వచ్చి చెప్తారు, ఇంకా ఓటింగ్ అయిపోతుంది, క్లోజ్ చేయబోతున్నామని. అది చెప్పాక ఆ లైన్లో ఉన్న అందరికీ ఓటర్ స్లిప్లు ఉన్నాయా లేదా మీరు చూసుకోండి. ఇంకా ఆ తర్వాత కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని అలో చేయరు. ఆ టైం అనేది ఎలక్షన్ కమిషన్ నిర్ధారిస్తుంది, ప్రిసైడింగ్ ఆఫీసర్ వచ్చి చెప్తారు. సో అది కూడా చూసుకోండి. సరే, ఆ మిగిలిన ఓట్లు అన్నీ కూడా వేసేస్తారు. ఇక చివరికి అది ఘట్టం మూసేశాక ఓటింగ్ క్లోజ్ అయిపోయిందని అనౌన్స్ చేస్తారు. ఈ మెషిన్లో పవర్ బ్యాటరీ ఉంటుంది కదా, ఆ బ్యాటరీని తీసేస్తారు. అది తీసేశారంటే ఇక ఎవరు ఏమిది దొంగోట్లు వేయాలన్నా ఏం జరగవు. సో అది తీసేయాలన్నమాట. అది తీసేశాక తర్వాత మీకు ఫామ్ 17C అని ఒకటి ఉంటుంది, ఓకేనా? ఇది ముఖ్యమైనది. మీరు అయిపోయాక ఇవన్నీ మెషిన్లు సీల్ అయిపోతాయి. అయిపోయాక ఇక్కడ దాని గురించి అంతా రాస్తారు. ఈ ఫామ్కి 17C అని ఉంటుంది. దీని మీద అన్ని వివరాలు ఫిల్ చేయించుకొని ప్రిసీడింగ్ అధికారి సిగ్నేచర్స్, అక్కడ ఉన్న వాళ్ళ సిగ్నేచర్స్ పెట్టుకొని మీరు కూడా ఒక కాపీ తెచ్చుకోండి. సో వాళ్ళు ఒకటి ఉంచుకుంటారు, మనకి కాపీ ఇస్తారు. ఎంపీకి ఒకటి వస్తుంది, ఎమ్మెల్యేకి వస్తారు. అవి తీసుకున్నాక జాగ్రత్తగా ఉంచండి. అవి ఈ బ్యాలెట్ బాక్సులన్నీ సీల్ చేసి మళ్ళీ స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళే వరకు మీరు గట్టిగా నిఘా ఉంచుకోవాలి. అది జరిగే ప్రక్రియ. అక్కడితో మీ పని పూర్తయినట్టు. మీ మీద చాలామంది ఆధారపడి ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ పోలింగ్ ప్రక్రియని కంప్లీట్ చేయండి.